బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలి రేస్ కోసం థర్డ్ లెవెల్ టాస్క్ కూడా మొదలైపోయింది. ఈ టాస్క్లో ముగ్గురు కంటెస్టెంట్స్ వెళ్ళాలి అంటూ బిగ్ బాస్ నిర్ణయించుకోమంటారు. అలా ఎవరు వెళ్ళాలనే విషయంపై కూడా కాస్తంత గొడవ అవుతుంది. ఆ తర్వాత కళ్యాణ్, డెమోన్, సుమన్లు అయితే టాస్క్లో పాల్గొంటారు. ఇక బిగ్ బాస్ ముగ్గురికి మూడు గదులను అయితే ఇస్తారు. అందులో కొన్ని రకాలైన ప్లేట్స్ని అయితే పెట్టాల్సి ఉంటుంది. అలా ఎవరి దాంట్లో ఎక్కువ ప్లేట్స్ ఉంటాయో వాళ్ళ తగిన కలర్స్తో వాళ్ళే విన్నర్స్. ఇక ఈ టాస్క్లో డెమోన్, సుమన్ అలానే కళ్యాణ్ వీరి ముగ్గురు కూడా ఫిజికల్ టాస్క్లో పార్టిసిపేట్ చేస్తూ ఆడుతూ ఉంటారు. ఇక ఇక్కడ డెమోన్ సుమన్ల మధ్యన ఫైట్ అయితే జరుగుతూ ఉంటుంది ఆ ప్లేట్స్ కోసం. అంతలోనే కళ్యాణ్ మధ్యలోకి వెళ్ళి వాళ్ళు గొడవ పడుతున్న సమయంలో చూసి ఆ ప్లేట్స్ని తీసేస్తూ ఉంటాడు. మరొక వైపు తనుజ అయితే తనని పుష్ చేస్తూ ఉంటుంది, వెళ్ళు ఆడు, ఫైట్ చెయ్యు, వాళ్ళ నుండి తీసుకో అంటూ. కానీ ఇక్కడ మైండ్ గేమ్ ఆడతాడు కళ్యాణ్. తన మైండ్ గేమ్తో అయితే డిమాన్ అలానే సుమన్ వీరిద్దరూ ఆడుతూ ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న ప్లేట్స్ని తీసేస్తూ ఉంటాడు. ఇలా మొత్తానికి అయితే ఈ థర్డ్ లెవెల్ టాస్క్లో కళ్యాణ్ అయితే విజయం సాధించడం జరుగుతుంది. ఇప్పటికే టికెట్ టు ఫినాల్ రేస్ నేనే కొడతా అంటూ శపథం చేసిన సుమన్కి దాటుతూ కళ్యాణ్ అయితే ticket to finale race win అవుతాడా, లేదంటే ఇమాన్యుల్ అవుతాడా, డెమోన్ అవుతాడా అనేది చాలా కన్ఫ్యూజన్ ట్విస్ట్గా మారిపోయింది. మరి చూడాల్సి ఉంది ఏమవుతుందో.